శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మీ అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి పేరుని మనసులో తలుచుకుంటూ ఈరోజు చెప్పబోయేటువంటి వీడియోలో మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఖచ్చితంగా వీడియో చూడటం పూర్తి అయిపోయే లోపుగానే వారు ఖచ్చితంగా మీకు వశమైపోతారనమాట. వారి వద్ద నుంచి కాల్ రావటం కానీ, మెసేజ్ రూపంలో కానీ, లేదంటే నేరుగా వారే మీ దగ్గరికి రావటం కానీ ఇలా జరుగుతుంది. ఖచ్చితంగా 100% నమ్మకముతో మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో మీరు ఊహించనటువంటి, మీరు పొందలేనటువంటి ఆనందాన్ని పొందుతారనమాట. ఎందుకు అంటే ఎదుట వ్యక్తి ఎవరన్నా అయ్యుండవచ్చు. అంటే ఉదాహరణకి మీ భర్త, తమ్ముడు, చెల్లి, అక్క, తల్లిదండ్రులు, ఇట్లా ఎవరైతే మీ జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపోయారో, మీకు వారికి మధ్య మాటలు అనేవి లేకుండా బాధపడుతూ ఉన్నారో వారి గురించి మీరు తలుచుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే సరిపోతుందనమాట. అయితే ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది భార్యాభర్తలు ఈ మధ్య కాలంలో మనకి మెసేజ్లు వస్తున్నవి ఏంటంటే కనుక, మా ఇద్దరి మధ్య విభేదాలు అయితే వచ్చాయి, కోర్టు దాకా వెళ్ళాము, తగాదా అనేది అస్సలు వెళ్ళిపోవటం లేదు, ఇంకా మేము విడాకులు తీసుకోవటమేనా అన్నట్లుగా ఉంది. కానీ నా మనసులో నా భర్తతో కలిసి ఉండాలి, దానికి తగినటువంటి మార్గాన్ని, పరిష్కారాన్ని, మంత్రాన్ని తెలియచేయండి అంటూ మనకి కామెంట్లు అయితే చాలా వచ్చాయండి. దాని రూపంగానే దానికోసమే మీకు ఇక్కడ ఈ వీడియో అనేది చెప్పడం అనేది జరుగుతుందనమాట. తెలిసో తెలియకో చేసేటువంటి పొరపాట్ల వలన, ఒకరి మధ్య ఒకరికి ఒక అవగాహన అనేది లేకపోవటం వలన, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో పరిస్థితుల వలన చాలామంది భార్యాభర్తలు అయితే విడిపోతూ ఉన్నారండి. వారందరికీ కూడా ఒకే ఒక్కటి, ఏదైనా ఒక్క కోపం వచ్చినప్పుడు ఒక్క 5 నిమిషాల పాటు మీ మైండ్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే ఎదుటి వ్యక్తితో గొడవకి దిగకుండా ఒక్క 5 నిమిషాలు మౌనం పాటించినట్లయితే మీ యొక్క జీవితం అనేది చాలా సంతోషంగా, చాలా సాఫీగా ముందుకు వెళ్ళిపోతుందన్నమాట. అలాగే కాకుండా తోడబుట్టిన వారి మధ్య కావచ్చు, ప్రేమించి విడిపోయిన వారి మధ్య కావచ్చు, లేదా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం అంటే వారి యొక్క ప్రేమ అనేది మీకు అందకుండా పోతూ ఉండటం వలన కూడా ఈ యొక్క మంత్రం అనేది పనిచేస్తుందండి. అయితే ముందుగా మీరేం చేస్తారంటే కనుక ఈ మంత్రాన్ని ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే కానీ సాయంత్రం పడుకోబోయేటప్పుడుగా కానీ జపించండి. ఏ సమయంలో జపించినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మనం జపించేటువంటి సమయాల్లో కొన్ని కొన్ని సమయాలు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి. ఎందుకంటే ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ కార్యము చేసినా, ఏ మంత్ర జపం చేసినా కూడా మనకి 100కి 200% అది పూర్తిగా మనకి జరిగేలాగా చేస్తుందన్నమాట. ఆ యొక్క సమయానికి ఉన్నటువంటి విలువ అనేది అలాంటిది. కాబట్టి ఉదయం పూట జపించటానికి ప్రయత్నం చేయండి. లేదు రాత్రి వేళ పడుకోబోయే ముందుగా కూడా జపించుకోవచ్చు అనమాట. ఇంకా ఎన్నిసార్లు జపించాలి అనే సందేహం అయితే రావచ్చండి. 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ జపించండి. చాలా సింపుల్గా చాలా తేలికగా ఉంటుంది. ఈ మంత్రం జపించడానికి కూడా మీకు చాలా వీలుగా ఉంటుంది. ఒకవేళ అలా కూడా మాకు రావటం లేదు, పలకటం లేదు అనుకునే వాళ్ళు ఒక పేపర్ పైన మీరు ఎవరి గురించి అయితే ఈ యొక్క మంత్రాన్ని జపించాలి అనుకుంటున్నారో వారి పేరుని పైన రాసుకుని దాని కిందగా ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు రాయండి. ఖచ్చితంగా మీరు మనసులో కోరుకున్న విధముగా ఆ వ్యక్తితో మీరు మళ్ళీ కలిసి జీవించటానికి ప్రత్యేకమైనటువంటి ఒక అందమైనటువంటి జీవితం అనేది మీకు ఏర్పడుతుందన్నమాట. అలాగే దేనికోసం చేయాలి అంటే కేవలం మంచి కోసమే ఉపయోగించండి. ఎదుటివారి యొక్క జీవితాల్లో వారి యొక్క సంసారాలని నాశనం చేసేలాగా కాకుండా, మీకు తెలియని వ్యక్తులకు మీకు వశం కావాలి అని చెడుగా కాకుండా పూర్తిగా మీ యొక్క జీవితానికి సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ యొక్క సఖ్యత కోసం మాత్రమే చేయండి. చెడుగా ప్రయత్నం చేసి మాకు ఫలితం దక్కలేదు అని బాధపడవద్దు. ఏదైనా సరే మనం అమ్మవారి అనుగ్రహంతో చేస్తూ ఉన్నాము అంటే కనుక ఆ భగవంతునికి తెలియనిదంటూ ఏది ఉండదండి. ఏది మంచో ఏది చెడో, మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో ఖచ్చితంగా ఆ భగవంతునికి అయితే తెలుసు కదా. మనం మంచిగా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మన కోరిక అనేది సిద్ధిస్తుంది. మనం కోరుకున్న వ్యక్తి మన వశమైతే అవుతారన్నమాట. చెడుగా వేరే వాళ్ళ జీవితాల గురించి ఆలోచించి బాధపడి వారి కోసమని ఏదో ప్రయాసపడి మాకు ఇంకా ఏమీ ఎలాంటి ఫలితము రాలేదు అని చెడు ఆలోచనలు అయితే అస్సలు చేసుకోవద్దండి. ఇప్పుడైతే మీరు ఖచ్చితంగా రాత్రిపూట పడుకోబోయే ముందుగా మీరు మీ భర్త కనుక అయి ఉన్నట్లయితే ఇంతకుముందు వారి జీవితంలో అంటే మీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఎంత అన్యోన్యంగా ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి మైండ్లో ఇమాజిన్ చేసుకోండి. ఇంతకుముందు మేము ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళము అని, తిరిగి మళ్ళీ అలాగే కలిసి ఉండాలి, కలిసి ఉంటాము అని మీరు పూర్తి విశ్వాసంతో బలంగా నమ్మకముతో కనుక చదివారు అంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పుని మీరే గమనిస్తారన్నమాట.
ఎప్పుడైతే మన కోరిక అనేది బలంగా ఉంటుందో, మన యొక్క జీవితంలో మనం కోరుకునే మార్పు రావాలని మనం ఎంత ప్రయత్నం చేస్తామో అంత తొందరగా మార్పు అనేది వస్తుంది. అంతేకాని మొక్కుబడిగా ఒకసారి అనుకున్నాను, నాకు ఏం జరగలేదు అనేటువంటి ఆలోచనకి ఎవ్వరూ రావద్దు. ఎప్పుడైనా సరే కష్టపడితే ఫలితం ఎలాగ వస్తుందో, నమ్మకంతో చేసిన గట్టి సంకల్పంగా చేసుకున్నా కూడా ఆ కోరిక అనేది అంతే తొందరగా తీరుతుంది. అమ్మవారి మీద పూర్తి నమ్మకము ఉంచి ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అలా మీ జీవితంలో మీ భర్త గురించి మేము కలిసి ఉన్నాము, పిల్లలతో సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఉన్నాము, మునుపటిలాగా మా జీవితం ఎంతో ఆనందంగా ఎంతో అందంగా కాలం గడిచిపోతూ ఉంది అనేటువంటి ఒక ఇమాజిన్ని మైండ్లో చేసుకుంటూ మీ మైండ్ వర్షన్ని పాజిటివ్గా ఉంచుకొని ఎలాంటి చెడు ఆలోచనలు అనేది లేకుండా ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. మీకు ఇప్పుడు మంత్రాన్ని అయితే నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఎలాంటి తప్పులు అనేది కూడా పోకుండా చిన్నగా నిదానముగా అయినా పర్వాలేదండి, మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మంత్రం జపించటం అంటే ఈ వీడియో చూడటం మొదలుపెట్టినప్పుడు మీ మైండ్ వర్షన్ ఆలోచించుకుని, అంటే మేము కలిసి ఉండాము, కలిసి ఉండాలి అని ఆలోచన చేసుకుంటూ మీరు ఈ మంత్రాన్ని జపించటం పూర్తి అయిపోయి ఈ వీడియో చూడటం అయిపోయే లోపుగానే ఆ వ్యక్తి మీ యొక్క వశం అయిపోతారనమాట. వారి వద్ద నుంచి ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడైతే మంత్రాన్ని చూద్దామండి. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగః ప్రచోదయాత్. ఓం కామదేవాయ విద్మహే రతిప్రియాయై ధీమహి తన్నో అనంగాః ప్రచోదయాత్. విన్నారు కదండి అద్భుతమైనటువంటి ఈ కామదేవాయ మంత్రము. మీరు కోరుకున్నటువంటి వ్యక్తి, మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి, మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఎవరైనా సరే, ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తి అయినా సరే, మీ యొక్క మంత్ర బలంతో, మీ యొక్క అమ్మవారి మీద పూజా ప్రతిఫలంతో తిరిగి మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేసేటువంటి ఈ పవర్ఫుల్ మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందుగా ఆ వ్యక్తి యొక్క పేరుని మనస్సులో తలుచుకున్న తరువాత ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి నిద్రకు ఉపక్రమించండి. ఖచ్చితంగా వెంటనే వారి నుంచి స్పందన అనేది మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.